హలో హై నమస్తే, welcome back to my channel. నేను మీ GowthamiRai. So ఈరోజు ఏంటంటే చిట్టి బొండలు ఎలా తయారు చేసుకుంటారో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్కి, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చి ఈవినింగ్ ఏదో ఒకటి కావాలి అని కొంచెం టేస్టీగా తినాలనుకుంటారు. అలాగే మనం ఇంట్లో ఉన్న వాళ్ళం కూడా టేస్టీగా ఏమన్నా తింటే బాగుండు అనిపిస్తుంది. అలా బయటికి వెళ్ళినప్పుడు మనకి రోడ్ సైడ్ కానీ హోటల్స్లో కానీ మనకి చిట్టి బొండలు భలే అట్రాక్షన్గా టెంప్ట్ చేస్తూ ఉంటాయి కదా. సో అదేదో మనం ఈరోజు ఇంట్లో తయారు చేసేసుకుందామా. సో దానికి కావాల్సింది ఏంటి అంటే ఒక కప్పు గోధుమ పిండి. గోధుమ పిండి తీసుకొని తర్వాత ఒక స్పూన్ పెరుగు. ఇక్కడ పెరుగు ఏంటి అంటే మనకి మీరు బాగా పుల్లగా తినాలి అనుకుంటే ఎక్కువ పెరుగు వేసుకోండి, లేదు నార్మల్గా అంటే దానికి తగినట్టుగా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు నేను చూపించిన కదా గోధుమ పిండి, పెరుగు, సాల్ట్ అన్నమాట. దీన్ని కొంచెం ఇప్పుడు ఇక్కడ మీరు చూసారు కదా, ఇక్కడ చూసిన తర్వాత ఏం చేయాలంటే దీన్ని మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఎలా అంటే మనం చిట్టి బోండాలు వేసే అంత, అంటే చేతికి ఇట్లా వేయడానికి వీలయ్యేంతలాగా కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూసిన విధంగా చూడండి, మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలు కానీ పెద్దవారు కానీ మంచి టేస్టీ టేస్టీగా మంచి వేడివేడిగా తింటారు, ఇష్టంతో తింటారు. మనం బయట ఫుడ్ కూడా తెచ్చుకొని తినొచ్చు. బయట కూడా చిట్టి బొండలు మనకి చాలా మంచిగా దొరుకుతాయి. ఈవినింగ్ అయితే రోడ్ సైడ్ మా బండ్ల పైన మస్తు దొరుకుతాయి. కానీ అవి టేస్ట్ అనిపిస్తాయి. కానీ ఏంటంటే ఇక్కడ ఇంట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్గా మంచిగా అనిపిస్తుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో అందుకోసం అనేసి ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆ పిండి మొత్తం పక్కకు పెట్టాలి. కాసేపు ఒక మూత పెట్టి పక్కకు పెట్టండి. ఆలోపు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ వేడవనివ్వాలి. ఆయిల్ వేడవుతూ ఉంది, చూస్తున్నారు కదా. ఇలా వేడవుతున్న ఆయిల్లో ఏం చేయాలి అంటే మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది కలిపి కాసేపు పక్కకు పెట్టేసేయాలి, అట్లా వదిలేసేయాలి పిండి కలిపి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆ పిండిని కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బోండాలు లెక్క ఈ ఆయిల్లో వేసేయాలన్నమాట. ఆయిల్లో వేసేస్తే మనకి చిట్టి బొండాలు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం ఆయిల్లో వేసేసుకోవాలి. అలా ఆయిల్లో వేసేసుకొని ఈ ఆయిల్లో కుక్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇది ఇప్పుడు ఏమైతే మనము ఇట్లా వేసినామో బోండాలు, చిట్టి బోండాలు, ఇవన్నీ ఆయిల్లో కుక్ అయిపోతాయి.
కుక్ అయిపోతే ఇంకా మనం ఏం చేయాలంటే కొంచెం రెడ్ కలర్లోకి, అంటే రెడ్డిష్గా, I mean కొంచెం ఆ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు మనం తీసి వేరే బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇది ఇట్లనే కుక్ అవ్వనివ్వాలన్నమాట. ఆయిల్లో కుక్ అవ్వాలి, మంచిగా కుక్ అవుతేనే టేస్టీ అనిపిస్తుంది అన్నమాట. ఇది మధ్య మధ్యలో మనము ఇప్పుడు గరిటతో కొంచెం ఇలా ఇలా ఆయిల్లో ఇట్లా ఇట్లా అనేస్తే అది కొంచెం మంచిగా కాలుతుంది అన్నమాట. ఆ బోండాలు అనేవి మంచిగా ఇక్కడ చూస్తున్నట్టుగా. ఎందుకంటే బయట ఫుడ్ ఏమో ఆయిల్ వాడతారో తెలీదు. లైక్ ఆ పిండి కూడా మైదా పిండి వాడతారు. మైదా అంత హెల్త్కి మంచిది కాదు. అందుకోసమని నేను గోధుమ పిండి యూస్ చేస్తాను అన్నమాట. మంచిగా ఉంటుంది, స్నాక్స్కి అయితే సూపర్ ఉంటుంది. మనం ఇలా ఇవి మంచి బాయిల్ అవుతుంది కదా, I mean cook అవుతుంది. ఇక్కడ చూసారా, ఈ విధంగా ఇట్లా అవ్వాలి. సో ఇక్కడ చూడండి, చూస్తున్న విధంగా ఇట్లా మంచిగా అవుతుంది కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తుంది కదా. ఇలా ఈ కలర్లో మంచిగా ఇట్లా కుక్ అయిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని మంచిగా చట్నీ ఏమన్నా పెట్టుకుంటే అది మనకు ఆప్షనల్ అనమాట. చట్నీ వేసుకోవచ్చు. ఆనియన్స్ మంచిగా కట్ చేసి ఒక లెమన్ ఇట్లా లెమన్ డ్రాప్స్ వేసుకొని సూపర్ ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే మస్తు అనిపిస్తుంది. మీరు ట్రై చేయండి, గోధుమ పిండితో సూపర్ ఉంటుంది అనమాట. సో ఇదండి మరి నేనైతే ఈ విధంగా చేస్తాను గోధుమ పిండితోని. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండితో చాలా బాగుంటుంది, మంచిగా వస్తుంది. దీనికి మీరు చట్నీ పెట్టుకోవచ్చు, ఏమైనా పల్లి చట్నీ కానీ లైక్ టమాటో చట్నీ కానీ కాంబినేషన్ బాగుంటుంది, మస్తు అనిపిస్తుంది. అట్లా పెట్టుకున్నా కానీ మంచిగా అనిపిస్తుంది. దానికి తోడు మీరు ఆనియన్ లెమన్ వేసుకోండి, మంచి కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే టేస్ట్ సూపర్ వస్తుంది అనమాట, హెల్త్కి మంచిది, బాగుంటుంది అన్నమాట. చూడండి ఇక్కడ నేను ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకున్నా చూడండి, అదిగో లోపల కూడా చూడండి ఇట్లా కుక్ అయిపోతుంది అనమాట. ఇంత మంచిగా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక మనకి హెల్త్ పరంగా మంచిది, టేస్టీ ఉంటుంది. సో ఇష్టంగా తినొచ్చు అనమాట. ఇక్కడ ప్రాబ్లం ఏమీ ఉండదు మనకి, హెల్త్ ఇష్యూస్ ఏమీ ఉండవు అన్నమాట. మంచిగా ఉంటుంది, హెల్తీ ఫుడ్ కదా, చాలా బాగుంటుంది అన్నమాట. అది ఇది సంగతి. మనకు కావాల్సినవి అయితే మళ్ళీ ఒకసారి చూడండి. పిండి, గోధుమ పిండి అనమాట, పెరుగు, సాల్ట్, సో ఇది మనకు కావాల్సినవి. Thanks for watching.